లోకేష్‌కి సవాల్ విసిరే స్థాయి గుడివాడ అమర్నాథ్కు లేదని టీడీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి మోకా ఆనంద్ సాగర్ అన్నారు. ఐదేళ్లు ఉత్తరాంధ్రను లూటీ చేసిన వైసీపీ నేతలు ఇప్పుడు రివర్స్లో కూటమి ప్రభుత్వంపై ఆరోపణలు చేయడం సిగ్గుచేటన్నారు.
గుడివాడ నిన్నందరూ కోడిగుడ్డు మంత్రి అంటాడు. నువ్వు లోకేష్ గారిని నీతో చర్చికి రమ్మని సవాల్ చేస్తావా? లోకేష్ గారు ఎక్కడా, నువ్వెక్కడా? ఆయన స్టాన్ఫోర్డ్ యూనివర్సిటీలో ఎంబీఏ చేశాడు. ఈవేళ ప్రపంచంలో ఏ దిగ్గజ కంపెనీలోనైనా ఆయన్ని కళ్ళకు అద్దుకుని తీసుకుంటారు. 10 కోట్ల పైన ప్యాకేజ్ ఇస్తారు ఆయనకి. నువ్వు గాడిద గుడ్డు కబుర్లు చెప్తావేంటి? నువ్వు వార్డు మెంబర్కి ఎక్కువ, పంచాయతీ సర్పంచ్కి తక్కువ. బొబ్బట్లు అన్నావు, జంతికలు అన్నావు, జాంగిరీలు అన్నావు, పకోడీలు అన్నావు, చేపల కంపెనీలు, రొయ్యల కంపెనీలు, మటన్ కంపెనీలు, చికెన్ కంపెనీలు కడపలో పెట్టి అది పెద్ద IT అని చెప్పాడు మీ నాయకుడు. రా నాతో రా చర్చికి, నీకెందుకు లోకేష్ గారు కూడా నీకెందుకు? నా బోటు వాడు చాలు నీకు. ఒరిస్సా కంపెనీకి 99 పైసలకు వేల ఎకరాలు, వందల ఎకరాలు కట్టిపెట్టాడు లోకేష్ అంటావు. రా, ఎందుకు తోక ముడుస్తున్నావు? సవాల్ చేస్తే లోకేష్ గారు డిబేట్కి రా, ప్రూవ్ చేయి. చెత్త కబుర్లు మాట్లాడొద్దు.